Welcome to Jeeva Farms. ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా సైదాపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ 7 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇది పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాల ద్వారా పండించాలనే ఉద్దేశంతో ఈరోజు మనల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ఇక్కడ 7 ఎకరాల్లో దాదాపు 15 రకాల మామిడి రకాలు ఉన్నాయి. దీంట్లో గతంలో రసాయన వ్యవసాయం చేసి దాని ద్వారా సరైన ఈల్డింగ్ రాక ఈరోజు ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుసరించాలనే ఉద్దేశంతో ఈరోజు మనల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. సో దీంట్లో మనం పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాల ద్వారా మామిడిని పండించబోతా ఉన్నాం. చాలా అద్భుతమైన land, red plus sandy mixing ఉంది. ఇందులో సాయిల్ బాగుంది, చెట్లు కూడా బాగున్నాయి. సో దీనికి రకరకాల పెస్ట్ ఉంది దీనిలో. సో దీనికి మనం ప్రకృతి వ్యవసాయ విధానాల ద్వారా వీటికి సొల్యూషన్స్ ఇవ్వబోతా ఉన్నాం. సో ఇలాంటి కన్సల్టేషన్స్ మనం చేయబోతా ఉన్నాం. Thank you.